హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే బజ్జీలు చేస్తున్నానండి. ఎప్పుడు బజ్జీ అయినా అనుకుంటున్నారా? ఇవాళ వెరైటీగా చేస్తున్నానండి. ఏంటంటే ఇలా కొత్తిమీరతో చేస్తున్నానండి. వెరైటీగా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సోది పెట్టకుండా ఎలా చేయాలో చూసేద్దాం. వచ్చేసేయండి మరి, రండి రండి. శనగపిండి తీసుకోవాలండి. ఇట్లా శనగపిండి తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వామ్ వేసుకోవాలి. కొద్దిగా వామ్ వేసుకొని అదేవిధంగా వంట సోడా వేసుకోవాలి. కాస్త కొంచెం వంట సోడా, అదేవిధంగా రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఇంత వేస్తే సరిపోతుందండి రెడ్ చిల్లీ పౌడర్. అదేవిధంగా సాల్ట్, అంటే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, ఈ వాము పిండికి మొత్తం ఇట్లా కలిసేలాగా ఇదంతా కలపాలి ఒకసారి పిండి మొత్తము. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి తడుపుకోవాలండి. చూసారు కదా, పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా జారుడుగా ఉండాలి పిండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే బజ్జీలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. 10 నిమిషాల తర్వాత చేస్తే మూత పెట్టేసి 10 నిమిషాలు పక్కకు పెట్టేద్దాం.
ఇప్పుడు కొత్తిమీర తీసుకొని కాడలు కొద్దిగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా. అలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో బాగా క్లీన్ చేసి ఇలా పెట్టుకోవాలండి ప్లేట్లో. ఇప్పుడు పిండి తడుపుకున్నాము కదా, పిండి ఈ విధంగా జారుడుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా కొత్తిమీర ఇలా తీసుకొని ముంచేసేయాలి. పిండిలో కొత్తిమీరకు మొత్తం పట్టే విధంగా ముంచాలి. ఈ విధంగా ఇలా ముంచి కాగిన ఆయిల్లో వేయాలండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి, లేదంటే మాడిపోతాయి హై ఫ్లేమ్లో పెడితే. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చాయండి కొత్తిమీరతో బజ్జీలు. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలండి చిన్న చిన్న పీసెస్గా.
ఒక్కొక్క బజ్జీ తీసుకొని ఈ విధంగా మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా ప్లేట్లో వేసుకోవాలి. అన్ని బజ్జీలు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లో కారము ఉప్పు కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ బజ్జీల పైన చల్లుకోవాలండి. మీరు ఎంత స్పైసీ తింటారో అంత స్పైసీగా చల్లుకోవాలి. సైడ్గా ఉల్లిపాయలు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.